సాయి భక్తులందరికీ కూడా సాయిరాం. మరి ఈరోజు చాలా విశేషం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క శతవర్ష జన్మదినోత్సవ వేడుకలు పురస్కరించుకొని సంతకవిటి శ్రీ సత్యసాయి సేవా సమితిలో 5 రోజుల పాటుగా పండగ వాతావరణం నెలకొంది. మరి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఉదయం 5 గంటల నుంచి 100 జ్యోతులతో గ్రామ మహిళలందరి చేత నగర సంకీర్తన, తర్వాత సత్యవ్రతాలు, తదనంతరం మహా అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. మరి కాసేపట్లో మహా నగర సంకీర్తన జరుగుతుంది. సాయంత్రం స్వామివారికి కేకు సమర్పించి నిరుపేదలందరికీ కూడా వస్త్రాలు, అమృత కలశల పంపిణీ జరుగుతుంది. ఈ విశేషాలన్నీ కూడా చేయించే అవకాశం కల్పించినటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి సంతకవిటి శ్రీ సత్యసాయి సేవా సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు ఈ సమస్త సృష్టిపైన ఉండాలని, అందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అటువంటి ఆశీస్సులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మనందరికీ కూడా అందించాలని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఓం శ్రీ సాయిరామ్. క్లోజ్ చేసి సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని కొలుచుకున్న వారికి కొంగు బంగారం, ఆయన నామాన్ని పట్టుకున్న వాళ్ళకి అనంతమైనటువంటి పుణ్యాన్ని కలుగు తీస్తుంది. మరి స్వామి నామాన్ని పట్టుకున్నవాడు తనలో ఉన్నటువంటి సమస్త దుఃఖాలు తొలగించుకొని సుఖశాంతులతో వర్ధిల్లుతున్నారు. దీనికి ఉదాహరణగానే ఈరోజు ప్రపంచంలో 184 దేశాల్లో భగవాన్ బాబా వారి యొక్క వైభవం పెరుగుతుందంటే అంతమంది మనసులు గెలుచుకొని అంతమందికి వారి వారి జీవితాల్లో శుభాలు జరిగాయి కాబట్టే మరి ఎంతగా స్వామిని నమ్ముకుంటున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఆ భగవంతుడి మార్గంలో ఉండాలని కోరుతూ ఓం శ్రీ సాయిరామ్.